ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్ లో new two B H K flats sale కి వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ ముందు thirty three feet road B T roads తో ఉంది. మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అన్నిటికీ car parking, bike parking, C C cameras, generator తో ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ సిఆర్డిఏ నామ్స్ తో ఉండటం వల్ల మీకు చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఐదు ఫ్లోర్లు వస్తాయి. ఫ్లోర్ కి రెండు ఫ్లాట్లు వస్తాయి. టోటల్ గా పది ఫ్లాట్లు వస్తాయి. ఇందులో అన్ని two B H K flats east facing తో ఉంటాయి. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ లో లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి ముప్పై ఆరు గజాల అండర్వే షేరింగ్ వస్తుంది. ఇందులో మీకు మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఇస్తున్నారు. దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా వస్తాయి. ఈ అపార్ట్మెంట్ లో టూ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్స్ కి లైటింగ్స్ గానీ కబోర్డ్స్ తో కానీ చాలా బ్యూటిఫుల్ గా వర్క్ చేశారు. మీకు రెంట్స్ కూడా దాదాపుగా ట్వంటీ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్స్ కి ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఈ ఫ్లాట్స్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీ కార్పొరేషన్ లో బందర్ రోడ్డుకి వన్ కిలోమీటర్ దూరంలో అయ్యప్ప నగర్ లో వస్తుంది. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.